ఆంధ్రాకి వచ్చిన ఆధ్యాత్మికమైన ఉప్పెన, ఆంధ్రాకి వచ్చిన ఆధ్యాత్మికమైన ఉప్పెన. మరి ఐపీసీ పిఎం సామ్యూయల్ గారి పేరు వినని క్రైస్తవులు ఎవరు ఉండరు. అయితే ఈ దైవ సేవకులు మరి Indian Pentecostal Church of God అనే ఈ సంస్థని స్థాపించారు. ఈ వీడియో చివరి వరకు చూడండి. క్రైస్తవులైతే మాత్రం ఖచ్చితంగా ఎంతో ఆత్మ శక్తి పొందుకుంటారు ఈ వీడియో చూస్తే. ఎందుకంటే ఎంత గొప్ప సాక్షి సమూహము మన మీద మేఘం వలె రావాలంటాడు అపోస్తులైన పౌలు. కాబట్టి మనము మరి దేవుని యొక్క సేవకులను జ్ఞాపకం చేసుకుంటే ఎంతో ఆశీర్వాదం. ఈ వీడియోలో ఖచ్చితంగా క్రైస్తవులు ఎంతో ఆత్మశక్తి పొందుకుంటారు. మరి దయచేసి వినండి. మరి నేను పాస్టర్గా మీకు అందరికీ తెలియజేస్తున్నాను, ఆంధ్రాకి వచ్చిన ఉప్పెన, ఆధ్యాత్మికమైన ఉప్పెన మరి I P C Indian Pentecostal Church of God, మరి వీరు పేరు పిఎం సామ్యూయల్ గారని మరి నేను చెప్తున్నాను. మరి ముఖ్య విషయాలు ఏం చెప్తున్నానంటే, భారతదేశంలో మొట్టమొదటిసారిగా పెంతెకోస్తల్ ఉద్యమాన్ని తీసుకుని వచ్చారు. మరి అబ్రహాం గారని ఒక గొప్ప దైవ సేవకుడు ఈ ఉద్యమానికి, లేకపోతే దీని ఒక థీరీకి, ఒక సిద్ధాంతానికి వారందరూ కూడా కలిసి, కొంతమంది అపోస్తులు కలిసి వీరందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. అయితే మరి మనం తెలుసుకోవాల్సిన పిఎం సామ్యూయల్ గారని ఈ దైవ సేవకుడు, మరి వీరు ఏప్రిల్ పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో కేరళలో రాణి అనే ప్రాంతంలో వీరు అక్కడ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో అద్భుతమైన ఆలోచనలు దేవుని పరిశుద్ధాత్మ ద్వారా వారికి కలిగినాయి. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో మరి డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఆంధ్రాలో ఏలూరులో ఈ పరిచర్య ప్రారంభించినట్టుగా మరి నమోదైంది. ఈ సహవాసం ప్రారంభించిన నమోదైంది. భయంకరంగా చీకట్లో నుంచి వెలుగులోనికి అనేకమైన వేల మందిని, లక్షల మంది ప్రజలను ఈ దైవ సేవకుడు సహవాసం నడిపించినట్లుగా మనందరికీ తెలుసు. అయితే ఈ ఆంధ్రాకి వచ్చిన ఉప్పెన అంటే ఈ పిఎం సామ్యూయల్ గారి గురించి ఆ వీడియో చేయడం కూడా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఒక ఫ్యాక్షనిస్ట్గా ఉన్న నేను యేసు ప్రభు వారి నామంలో ఒక సాధువుగా మార్చిన ఇలాంటి దైవ సేవకుల గురించి ఇంత గొప్ప సాక్షి సమూహము అనే ఈ అంశాల గురించి తరచూ నేను చెప్పాలని కూడా ఇష్టపడుతున్నాను. మరి ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్లో మీరు చూడండి. దాంతోపాటు దేవుని మహాకృపను బట్టి నా పేరు కిరణ్ పాల్ కదా, మరి కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్, క్రీస్తు కోసం కిరణ్ పాల్, కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా మరి మాకుంది. మరి మీరు కూడా దాన్ని చూడొచ్చు, వీక్షించవచ్చు. అయితే ఈ పిఎం సామ్యూయల్ గారు అనే ఈ గొప్ప దైవ సేవకుడు గురించి మరి ఎంతోమందికి తెలుసు. అయితే ఈయన విశ్వాసం గురించి నేను తెలియజేయాలని మీకు ఇష్టపడుతున్నాను. వీరు పంతొమ్మిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఆంధ్రాలో నమోదు చేయబడింది. అయితే వీరి యొక్క సూత్రాలు ఏంటంటే త్రియేక సిద్ధాంతాన్ని బోధించారు. త్రియేక సిద్ధాంతం అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిసం ఇవ్వాలి. ఈ త్రియేక సిద్ధాంతంలో వీరు చేసిన అద్భుతమైన వీరితో దేవుడు సృష్టికర్త కలిసి నడిచాడు ఈ దైవ సేవకులతో. ఈ దైవ సేవకులు ఏలూరు వచ్చినప్పుడు ఆనాటి కాలంలో అపోస్తుల కార్యగ్రంథంలో ఏమేమి రాయబడిందంటే పదో అధ్యాయం ఒకటో వచనం నుండి చూస్తే అపోస్తులకు అధికారం ఇచ్చాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ పన్నెండు మంది అపోస్తులకు అధికారం ఇచ్చినప్పుడు తర్వాత ఆ అధ్యాయం మీరు చదువుకోండి, అపోస్తుల కార్యం పదో అధ్యాయం ఒకటో వచనం నుండి చదివితే వారిని విశ్వాసంతో పంపించాడు, కట్టు బట్టలతో పంపించాడు, కట్టు వస్త్రాలతో అనేక ప్రాంతాలకు పంపిస్తే ఏదైనా కొరత అయిందా అని చివర వచ్చినాక అడిగాడు. అంటే విశ్వాసాన్ని నేర్పించాడు. వారిని అపోస్తులు అంటాం. ఆనాటి సేవ ఈనాటి సేవ చూస్తే విచిత్రంగా ఉంది కదా. అందుకే నేను చాలాసార్లు చాలా మీడియాలో నేను తెలియజేస్తున్నాను ఏమనంటే, మాకు మా సినిమా హాలు, రైస్ మిల్లు, కోట్ల ఆస్తులు మా తాతగారు ఇచ్చినప్పుడు కూడా నెమ్మది, శాంతి, సమాధానం మాకు లేదు. అందుకే నేను నా నా పరిధిలోకి వచ్చినప్పుడు ఒక ఏడు ఎకరాలు అమ్మేసి యాభై అరవై సువార్త సభలు జరిగించాను. ఈ ఆంధ్రాలో అనేక ప్రాంతాల్లో మీటింగ్స్ ఎందుకు పెట్టాను తెలుసా? అపోస్తుల్లాగా ఉండాలని నేను ఆశపడుతున్నాను. క్రైస్తవ సమాజమా, మరి మీరందరికీ కూడా ఈ వీడియో చివరి వరకు మీరు వీక్షించండి, ఖచ్చితంగా బలపరచబడతారు. నేను మీకు తెలియజేస్తున్నాను, అపోస్తుల కార్యం పది ఒకటి ప్రకారంగా మనందరం కూడా విశ్వాసాన్ని, దేవుడిచ్చిన విశ్వాసాన్ని ఆనాటి అపోస్తుల్లాగా ఈరోజు కూడా మనందరం ఉండాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. అదేవిధంగా హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చూస్తే ఇంత గొప్ప సాక్షి సమూహము అంటే మన మీద మేఘం వలె ఆవరించింది అంటున్నాడు పౌలు. కాబట్టి పిఎం సామ్యూయల్ గారు ఆంధ్రాకి అంతకుముందు మిషనరీ లేరా అంటే ఆంధ్రాలో గొప్ప గొప్ప సేవలు ఉన్నాయి, కానీ అప్పుడు చల్లారిపోయినాయి. అవన్నీ చల్లారిపోయిన పరిస్థితుల్లో నేను నా ఎనాలిసిస్ మీకు తెలియజేస్తున్నాను. మరి ఆ చల్లారిపోయిన పరిస్థితుల్లో ఒక అద్భుతంగా అపోస్తుడుగా ఆయన వచ్చాడు. కేరళ నుంచి వచ్చిన ఉప్పెన, కేరళ నుంచి వచ్చిన ఉప్పెన ఆయన ఏలూరు వచ్చి కట్టుబట్టలతో వచ్చి పగలంతా సువార్త ప్రకటించి రాత్రి వస్త్రాలు తీసేసి మరి ఆనాడు గోదావరిలో ఆ వస్త్రాలు గుంజుకుని వాటిని ఆరేసుకుని పొద్దున్నే ఈ వస్త్రాలు వేసుకుని బయలుదేరి వెళ్ళిన మహాభక్తుడు ఐపీసీ పిఎం సామ్యూయల్ గారు. ఈ పిఎం సామ్యూయల్ గారి గురించి వీడియో చేయడం అంటే నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మీరందరూ చివరి వరకు వీడియో చూడండి. అయితే పదివేల సంఘాలుగా ఇప్పటికీ ఇంచుమించు పదివేల బ్రాంచెస్గా ఉన్నట్లుగా నమోదవుతుంది. భారతదేశాన్ని ఒక చీకటి అంటే I mean భయంకరమైన సాంఘిక దురాచారాలున్న ఈ భారతదేశంలో, భయంకరమైన చీకటి అలమటిస్తున్న ఈ భారతదేశంలో ఆనాటి కాలంలో ఆర్యజాతి బ్రాహ్మణులు నేర్పించిన ఘోరమైన వికృత చేష్టలు, అంటే <clears throat> ఘోరమైన వికృత చేష్టలు అంటే బ్రాహ్మణులు ఎంతోమంది మంచి వాళ్ళు ఉంటారు, కానీ సిద్ధాంతం గురించి మాట్లాడుతున్నాను. వారు ప్రవేశపెట్టిన సిద్ధాంతాలన్నింటినీ ఈ పిఎం సామ్యూయల్ గారు ఆ భయంకరమైన మరి సాంఘిక దురాచారాలుగా బోధించి వాటంతా బ్రేక్ చేసి వెలుగుని ప్రజల్లోకి తీసుకెళ్ళటానికి ఆయన ఎంతగానో పరిశుద్ధాత్మ ఈ దైవ సేవకులకి మరి సహకరించింది. నేను ఎందుకు తెలియజేస్తాను, సంఘాల్లో దేవుడి ఆత్మ కుమ్మరించబడింది. మహిమ కలిగిన దైవ సేవకుడు ఈయన, మహిమ కలిగిన దైవ సేవకుడు, మహిమ కలిగిన సంఘాలుగా ఈనాటి కాలంలో యేసన్న గారు కావచ్చు, లేకపోతే పెంటకోస్తలు స్థాపించిన ఆనాటి కాలంలో శ్రీలంక నుంచి వచ్చిన బోధ, లేకపోతే శ్రీలంకలో ఉన్న పాల్ అనే అతను పెంతెకోస్తు, సిలోన్ పెంతెకోస్తు స్థాపించిన వ్యవస్థాపకులు, వీళ్ళందరూ కూడా ఈ ఇండియన్ పెంతెకోస్తు అనే ఈ నినాదంతో, అబ్రహాం గారు స్థాపించిన ఈ నినాదంతో పంపించబడిన అగ్ని కొరివిలు, అగ్ని కొరివిలు అని తెలియజేస్తున్నాను. ఈనాటి దైవ సేవకులకు ఒక సవాలుతో కూడిన మాటలు నేను తెలియజేస్తున్నాను. దైవ సేవకులారా, విశ్వాసంతో మనం బోధిస్తున్నామా? వాళ్ళన్నీ భోగాలన్నీ విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువారిని ధరించుకుని నిజమైన అపోస్తుల్లాగా మన దేశానికి, మన రాష్ట్రానికి వచ్చారు. ఈ రోజుల్లో ఉన్న సేవ ఎలా జరుగుతుంది? ఆనాటి సేవ ఒక ఉప్పునలాగా జరిగింది. మరి ప్రసంగిస్తుంటే పరిశుద్ధాత్మ అలల వలె, పరిశుద్ధాత్మ అలల వలె ఓ రెచ్చిపోయింది పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి. కాబట్టి ప్రజలు పాపాలను విడిచిపెట్టి దేవుని రాజ్యానికి వచ్చారు, కట్టబడ్డారు. ఎంతోమంది ఘోరమైన పరిస్థితులను మార్చబడ్డారు. కాబట్టి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో డిసెంబర్ తొమ్మిదో తారీఖున నమోదైన ఏలూరు అనే పట్టణంలో నమోదైంది ఐపీసీ. అయితే పదివేలకు పైగా సంఘాలు ఉన్నాయి, పదివేలకు పైగా. కాబట్టి ఇంచుమించు తొంభై సంవత్సరాలైంది ఈ ఐపీసీ అనే సహవాసము ఆంధ్రాకు వచ్చి, లేక ఈ ఉప్పెన, ఆధ్యాత్మికమైన ఉప్పెన ఆంధ్రాకు వచ్చి దాదాపు తొంభై సంవత్సరాలు అయింది. ఈ తొంభై సంవత్సరాల విషయంలో తెలియజేస్తున్నాను. ఆనాటి కాలంలో ఎంతగానో మంటలు మండారు, ఎంతగానో మంటలు మండారు ఆ దైవ సేవకులు. ఈనాటి కాలంలో కొంచెం చల్లారిందని చెప్పొచ్చు, కొంచెం చల్లారిందని చెప్పొచ్చు. మనం చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముతున్నారా అనే అనుమానాలు కూడా వచ్చే పరిస్థితులు వస్తున్నాయి. దైవ దైవ జనాంగమా, ఆనాటి కాలంలో వాళ్ళు ఎలా బ్రతికారో, అంత గొప్ప సేవ ఎలా చేశారో, వారికి ఉన్నవన్నీ ఏది వారివి కావు అన్నట్టుగా బ్రతికారు. వారు కట్టుబట్టలతో బతికారు, తిండి లేకుండా బతికారు, మరి ఉపవాసంతో బతికారు, మరి చెట్టు కాయలు తిని బతికిన అపోస్తులు వారు మహిమ కలిగిన సేవకులు, వారు పిఎం సామ్యుయల్ గారని నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి ఆ సేవకులు మనం జ్ఞాపకం చేసుకోవడం ద్వారా ఆనాటి సేవ, ఈ కింద టైటిల్ మీరు చూశారు, ఆనాటి సేవ ఈనాటి సేవ. నేను ఎందుకు తెలియజేస్తున్నా అంటే క్రైస్తవులందరూ బలం తెచ్చుకోవడం తెలియజేస్తున్నాను. మనకి దేవుని మహిమ రావాలంటే యేసయ్య చెప్పింది మనం వినాలి. నీతి కోసం అవసరమైతే కొన్ని కోల్పోవాలి మనం. నీతి కోసం అవసరమైతే మనం కొన్ని కోల్పోవాలి. కాబట్టి నీతిగా జీవించడానికి ఈ ఆంధ్ర రాష్ట్రమే కాదు, భారతదేశం అంతా కూడా యేసు ప్రభు ఆయన మహిమను చూడాలి. ఈ ప్రజలందరూ ఆయన మహిమను చూడాలంటే మనం ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభు వారు బాప్తిసం పొంది ఆయన ఒడ్డుకు రాగానే ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చింది. ఆకాశం నుంచి ఒక శబ్దం వచ్చింది. ఆ శబ్దం ఏంటంటే, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అన్నాడు. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఆకాశం నుంచి ఒక స్వరం వచ్చింది. అయితే ఈ పిఎం సామ్యూయల్ గారి గురి విషయంలో పరిశుద్ధాత్మ దేవుడే మహిమ కలిగిన సంఘాలు నిర్మించారు దేవుడు ఆత్మ ద్వారా. దేవుడు ఎంత మహిమ పొందుకున్నాడు. అయితే అలనాటి పరిచర్య, ఆ జ్ఞాపకాలు మనం తెలుసుకోవడం ద్వారా ఖచ్చితంగా మనందరి జీవితాల్లో కూడా ఎంతో శక్తి పొందుకుంటామని నేను తెలియజేస్తున్నాను. దైవ సేవకుడిగా ఖచ్చితంగా చెప్తున్నాను. భుక్తి కోసమా సేవ అంటే భుక్తి కోసమా, భోగం కోసమా, లేకపోతే మనం ఈ లోకంలో ఈ లోకంలో భోగాలన్నీ అనుభవించి ఇది యేసు ప్రభు ఇచ్చే ఇచ్చిన ఆశీర్వాదాలని మనం భ్రమలో బతుకుతున్నాం. ఈరోజు మరలా చెప్తున్నాను, క్రైస్తవ సమాజాన్ని మింగేయడానికి ఘోరమైన తప్పుడు బోధలు వచ్చినాయి. ఏంటి ఆ తప్పుడు బోధలు తెలుసా? ఆనాడు అబ్రహాం గారికి ముగ్గురు భార్యలు ఉన్నారు, లేకపోతే ఆనాడు అబ్రహాం గారికి కోట్లాస్తులు ఉన్నాయి, కాబట్టి నాకు కూడా కోట్లాస్తులు దేవుడు ఇచ్చేసాడు అంటున్నారు. నేను మరలా చెప్తున్నాను, బైబిల్ గ్రంథంలో అపోస్తుల కార్య గ్రంథంలో లేకపోతే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన మాట, మరి మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో ఈ మాట, నేను నా స్టాండ్ ఇదే మాట. మత్తయి సువార్త కొండ మీద ప్రసంగంలో మూడు అధ్యాయాలు మీరు చదవండి. ఈ మూడు అధ్యాయాల్లో గొప్ప శక్తివంతమైన మాటలు ఉన్నాయి. ఆ అపోస్తుల కార్యములు, మరి అదేవిధంగా అపోస్తుల కార్యం ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నా స్టాండ్. అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, క్రైస్తవులారా ఇది ఈ స్టాండ్ మీకు కూడా ఉండును గాక, ఈ స్టాండ్ మీకు కూడా ఉండును గాక అని తెలియజేస్తున్నాను. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలించెదరు, పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకునుడి. ఇది నా స్టాండ్. మీ స్టాండ్ ఏంటి? ఈ ఆనాటి సేవ, ఈనాటి సేవ. ఆనాటి కాలంలో అన్నీ అమ్మేసుకున్నారు అపోస్తులు, వారు ప్రాణాలు ఇచ్చారు, వారు శిరచ్ఛేదనాలు కూడా వారి మీద కత్తి వస్తున్నప్పుడు కూడా వారు మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకుని ప్రభువుకి ప్రార్థన చేసి వాళ్ళు నరకపడ్డారండి. అలాంటి సేవ నేను మరలా చెప్తున్నాను. ఈ పిఎం సామ్యుయల్ గారిని గుర్తు చేసుకునే క్రమంలో మార్టిన్ లూథర్ని ఆ దైవ సేవకుని కూడా గుర్తు చేసుకోవడానికి ఇష్టపడుతున్నాను. నేనేమంటానంటే ఒక మనిషిని సరిచేయడం అనేది, విమర్శించడం అనేది తప్పు కాదు. బైబిల్ తెలియజేస్తుంది. మత్తయి సువార్తలో మూడో అధ్యాయంలో ఏడో వచనం ప్రకారంగా ఏముంటుందంటే, మనము మనం మనము ఏం చేయాలంటే ఈ రాబోతున్న ఉగ్రత నుంచి ప్రజలను తప్పించాలంటే మనం గొప్ప ఉద్యమం చేయాలి. అది ఆధ్యాత్మికమైన ఉప్పెన. లేకపోతే మత్తయి సువార్త మూడు ఏడు నా స్టాండ్. మరలా చెప్తున్నాను, ఎన్నోసార్లు చెప్తున్నాను, వందల సార్లు చెప్తున్నాను, రాబోతున్న ప్రళయం నుంచి ప్రజలను తప్పించడానికి ఒక అద్భుతమైన దైవ సేవకులుగా ఈ చివరి దినాల్లో మనం మారాలి. నేను నా ఆవేశంలో అర్థం ఉంటే మీరు కింద కామెంట్లో తెలియజేయండి. నన్ను ఎంకరేజ్ చేయాలనుకుంటే మీరు కింద కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే ఈ మనమందరం కూడా ఈ ప్రపంచ మూడో ప్రపంచ యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. మూడో ప్రపంచానికి యుద్ధానికి సిద్ధంగా ఉన్నాం. సిద్ధంగా ఉన్న మనము ఈ బైబిల్ని మనం బోధించాలి. ప్రజలందరిలో ప్రేమను తీసుకెళ్ళాలి. ఎలాంటి ప్రేమ? ఓ విశ్వాసాలు అడ్డం పెట్టుకుని కోట్లు కోట్లు సంపాదించేసుకుని, లేకపోతే ఓ వందల వందల బిల్డింగ్లు కట్టేసుకుని ఇదే నా ఆశీర్వాదము, దేవుడు నాకు ఇచ్చిన ఆశీర్వాదం అని చెప్పుకునే తప్పుడు సాక్ష్యాలని నేను ఖండిస్తున్నాను. అలా ఉండొద్దా అంటే ఉండొచ్చు, కానీ వారు వ్యక్తిగతంగా వారి ప్రాపర్టీస్గా మార్చుకుంటున్నారు. బైబిల్ తెలియజేస్తుంది. ఆనాటి కాలంలో గొప్ప సేవకులు చాలామంది ఉన్నారు. వారు మరణించిన తర్వాత కూడా మాట్లాడుతున్నారు, వారు మరణించిన తర్వాత కూడా మాట్లాడుతున్నారు. ఈ పిఎం సామ్యుయల్ అనే దైవ సేవకులు ఉప్పెనా కాదా మీరు కామెంట్లో తెలియజేయండి. పిఎం సామ్యుయల్ గారు ఉప్పెన అంటే మీ కుటుంబాలకు ఆశీర్వాదాలు వస్తాయి నేను తెలియజేస్తాను. ఎందుకంటే నీతిమంతులను జ్ఞాపకం చేసుకోమని సామెతల గ్రంథం పదో అధ్యాయం ఏడవ వచనంలో నీతిమంతులను జ్ఞాపకం చేసుకోమన్నాడు. నేను నీతిమంతులైన పిఎం సామ్యుయల్ గారి గురించి జ్ఞాపకం చేస్తున్నాను. రానున్న రోజుల్లో ఇలాంటి గొప్ప గొప్ప సేవకుల గురించి గొప్ప గొప్ప వీడియోలు చేయాలని నేను ఆశపడుతున్నాను. నా కోసం మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ చివరి దినాల్లో మనము యేసుప్రభు వారి స్టాండే మన స్టాండు. నిరాడంబరంగా జీవించాడు ఆయన, నిరాడంబరంగా జీవించారు. హైందవ సోదరులందరూ కూడా విమర్శిస్తున్నారు క్రిస్టియానిటీని. కా కారణం ఏంటి? యేసుప్రభు వారు జీవించినట్టుగా జీవిస్తే ఖచ్చితంగా విమర్శించరు. నిరాడంబరంగా జీవించాడు ఆయన, ఆడంబరాలు లేకుండా జీవించాడు, ధనం లేకుండా, ధనాన్ని అంటుకోకుండా బతికాడు యేసుప్రభు వారు. అపోస్తులు ధనాన్ని అంటుకోకుండా బతికారు. కానీ ఈ రోజున సేవ, ఆనాటి సేవ ఏమో ధనం అంటుకోకుండా బతికారు. ఈనాటి సేవ ధనంతో కలిసి భోగంలో పడి బతుకుతున్నారు. నా ఆవేదన అర్థం ఉంటే కామెంట్లో మీరు తెలియజేయండి. నాది తప్పు అయితే మీరు తప్పని ఖండించండి, కరెక్ట్ అయితే కరెక్ట్ అని ఖండించండి. ఇందాక చెప్పాను, మూడో ప్రపంచ యుద్ధం సిద్ధమవుతుంది, మూడో ప్రపంచ యుద్ధం సిద్ధమవుతుంది. మనుషులందరూ అహంకారాలతో కళ్ళు నెత్తికెక్కి వారి జీవితాల్లో దేశ అధ్యక్షులకి కళ్ళు నెత్తికెక్కి మరి ప్రవర్తిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ మారు మనసు పొందమని ఈ సమయంలో తెలియజేస్తున్నాం. పిఎం సామ్యులైన దైవ సేవకుని నీతిమంతుడు, ఆయన జ్ఞాపకం చేసుకున్నట నా కుటుంబానికి ఆశీర్వాదం. ఈ వీడియో నేను చేస్తున్నప్పుడు మరి నేను ఎంతగానో చాలా చాలా హై వోల్టేజ్తో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. హై వోల్టేజ్తో అనేకమైన సభలకు నేను వెళ్తున్నాను. ఆంధ్ర ఈ తెలుగు రాష్ట్రాల్లో అనేక సభలకు వెళ్ళటం, ఇలాంటి మీడి వీడియోలు చేయటం. దయచేసి ఈ వీడియోలు మీరు షేర్ చేయండి. ఎందుకో తెలుసా? నిస్వార్థమైన వీడియోలు. ఈ చివరి దినాల్లో అపోస్తుల్లాగా మనందరం బతకాలి. ఆ ఫారెన్లో, అమెరికాలో, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ అనేక ప్రాంతాల నుంచి నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఈరోజు భాస్కర్ గారు అని మరి ఫ్లోరిడా నుంచి ఫోన్ చేశారు. ఆయన ఎస్పీ గారు. ఎస్పీ గారు చాలామంది అడుగుతున్నారు, పాస్టర్ గారు మీకు ఎందుకు ఫోన్ చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు నాకు తెలియదు. వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి ఇండియా వచ్చినాక మిమ్మల్ని కలుస్తాం, కృష్ణనాయుడు గారు మిమ్మల్ని కలుస్తాం, పాస్టర్ గారు మిమ్మల్ని కలుస్తాం. ఎందుకు కలుస్తాం? ఈ రాష్ట్రాలన్నీ కూడా యేసు ప్రభుకి పాదాల ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. అయితే నా దగ్గర అయితే డబ్బులు లేవు, చాలా చాలా ఆస్తులు అమ్మేశాను ఇప్పటికీ, కానీ నా దగ్గర అయితే డబ్బులు లేవు. కానీ దేవుడి కోసం చేయాలని ఎంతగానో ఆశపడుతున్నాను. నా కోసం మీరు ప్రార్థన చేయండి. ఈ రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఆనాటి కాలంలో పిఎం సామ్యుయల్ గారిలాగా, ఐపీసీ పిఎం సామ్యుయల్ సామ్యుయల్ గారి లాగా అపోస్తుల్లాగా బతకాలని నేను ఆశపడుతున్నాను. తప్పకుండా నా కోసం ప్రార్థన చేయండి. ఆ ఆంధ్రాకి వచ్చిన ఉప్పెన అయితే ఈ ఉప్పెన ఆంధ్రాలో సన్నగిలిపోయింది. ఆనాటి కాలంలో ఉప్పెన సన్నగిలిపోయింది. ఈ సన్నగిలిపోయేటువంటి ఆ ఉప్పెన దాన్ని ఏమంటారంటే, ఉప్పెన ఉన్న వాత వాతావరణం మీరు చూడండి, ఓ భయంకరమైన పరిస్థితి వస్తూ ఉంటుంది, తగులడిపోతూ ఉంటుంది లోపల. పరిశుద్ధాత్మ తగులడిపోతూ ఉండాలి. దైవ సేవకులు మండించాలి. దైవ సేవకుల పాపాన్ని ఖండించిన విషయంలో, నీతిగా జీవించే విషయంలో దైవ సేవకుల పాత్ర చాలా ఉండాలి. అందుకే ఆనాటి సేవని దేవుడు కనపరిచాడు. ఈనాటి సేవని దేవుడు నులివెచ్చగా చూస్తున్నాడు. దేవుడు నులివెచ్చగా చూస్తున్నాడు. దయచేసి నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను యేసు ప్రభు గురించి ఎంతో ఆశపడుతున్నాను. ఈ రాష్ట్రాలన్నీ కూడా సువార్తలేవండి. తెలంగాణ ప్రాంతాల్లో ప్రసంగ ప్రకా ప్రకాశం జిల్లాలో ఎంతమంది ఫోన్లు చేస్తున్నారు, అయ్యా మా పా మా ప్రాంతాలకు రండి, అయ్యా మా ప్రాంతాలకు రండి, ప్రజలు మారుతారు. నేను వెళ్ళటానికి నా దగ్గరికి ఏం కావాలి? వాళ్ళందరి దగ్గరికి వెళ్ళటానికి ఎంత డబ్బు కావాలి నాకు? నేను డబ్బు అడగట్లేదు, కానీ దైవ సాక్షిగా తెలియజేస్తున్నాను, నాకు దేవుడు ఎంత డబ్బు ఇస్తే అంత ఈ ప్రాంతాలన్నీ సువార్త చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నేను విశ్వాసంతో పలుకుతున్నా, విశ్వాసంతో మీరు ఆమెనని పలకండి. పిఎం సామ్యూయల్ గారు ఉప్పెన నేను ప్రకటిస్తూ, మరి ఈ చివరి దినాల్లో ఈ ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో దాదాపు లక్ష యాభై వేల మందిని సేవకులు ఉన్నారు. ఈ లక్ష యాభై వేల మంది సేవకులు ఇలాగా ఎవరిస్తారని చెప్పేసి ఎదురు చూసి నోటితో అడిగే పరిస్థితులు ఉండకూడదు. విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. మనం చూసి ఈ అనేకమైన ప్రేర అనేక వ్యక్తులు ప్రేరేపించబడి మన ఫోన్లో అకౌంట్లో డబ్బులు వేసి సువార్తకు మీరు వెళ్ళండి పాస్టర్ గారు అని చెప్పాలి. అంతే తప్ప మనం ఓకే అడుక్కోకూడదు. దేవుడు రాజు, మన రాజు బిడ్డలం కదా, అడుక్కోకూడదు. సంఘాల్లో గుర్తు చేయాలి. కానీ ఆనాటి సేవకుల్లాగా నేను ఉండాలని కోరుకుంటున్నాను. మీరు కూడా సేవకులు ఎవరైనా ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. స్క్రీన్ మీద నా ఫోన్ నెంబర్ ఉంటుంది. కిరణ్ పాల్ ఫర్ క్రైస్ట్ అని యూట్యూబ్ ఛానల్ నాకు కూడా ఉంది. అయితే ELISHA ELIYA యూట్యూబ్ ఛానల్ చూడండి. నా ఛానల్ కూడా సందర్భం వస్తే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి జీవితాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడని నేను ప్రకటిస్తున్నాను. పదివేల సంఘాలు కట్టిన ఆ దైవ సేవకుడు ఆయన గురించి చెప్పడానికి సగర్వంతో ప్రకటిస్తున్నాను. ఈ చివరి దినాల్లో ఈ ప్రపంచంలో ఇక్కడ బటన్ నొక్కితే చంద్రమండలం మీదకి మరి అక్కడ సిగ్నల్స్ వచ్చే ఈ రోజుల్లో, అప్డేట్ అయిపోయిన ఈ రోజుల్లో మనమందరం కూడా దేవుని రాజ్యాన్ని ఈ భూమి మీదకి తీసుకురావడానికి ఆది అపోస్తుల్లాగా మనందరం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇండియన్ పెంతెకోస్తల్ ఆ యొక్క చర్చ్ ఆఫ్ గాడ్ని ఆనాటి కాలంలో సేవ, ఈనాటి కాలంలో సేవ, దాన్ని ఏమంటారంటే చప్పరించబడిపోయిన సేవ, చప్పరించబడిపోయిన సేవ. చాలామందిని అర్థం చేసుకోండి. చాలా చాలా మండే సేవకులు ఉన్నారు, మండే సేవకులు ఉన్నారు. కానీ వ్యక్తిగత ప్రయోజనము, సంఘ ప్రయోజనము రెండు విషయాలు ఉన్నాయి. వ్యక్తిగత ప్రయోజనం అంటే నేను, నా భార్య, నా పిల్లలు, మరి బోళ్ళని ఆస్తులు, దీని వ్యక్తిగత ప్రయోజనం. మరి సంఘ ప్రయోజనం అంటే ఏంటి? ఎన్ని కోట్ల ఆస్తి వచ్చినా సంఘాలు కట్టుకుంటూ వెళ్ళిపోతారు. ఎన్ని కోట్ల ఆస్తి వచ్చినా వాళ్ళు సువార్త సభలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఎన్ని కోట్ల ఆస్తి వచ్చినా వాళ్ళు ఈ అనేకమైన పేదవాళ్ళకి ఆదరణగా ఉంటారు. కాబట్టి ఏసన్న గారిని మనం చూస్తున్నాం, ఏసన్న గారిని మనం చూస్తున్నాం. అలాంటి ఏసన్న గారు అన్ని విడిచిపెట్టిపోయి వెళ్ళిపోయాడు. ఆయన తర్వాత తదనంతరం కూడా ఎవరికి ఆయన సంబంధించిన రక్త సంబంధానికి ఎవరికి సంబంధం లేకుండా బతికిన మహాగణుడు ఏసన్న గారు. అలాగే ఐపీసీ పిఎం సామ్యూయల్ గారి గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. అలనాటి సేవ మండింది, ఈనాటి సేవ చప్పరిల్లింది. ఈనాటి సేవ కూడా అందరూ కూడా ఈ రెండు రా ఈ రెండు రాష్ట్రాలున్న పాస్టర్లందరూ కూడా మండాలని నేను మనస్ఫూర్తిగా నేను ఆశపడుతూ నా పాస్టర్గా నేను ప్రకటన జారీ చేస్తున్నాను. మీరందరూ మండండి దైవ సేవకులారా, విశ్వాసులారా, మీరందరూ మండండి. ఏది గొర్రె ఏది తోడేలు గుర్తుపెట్టుకోవాలి. ఈ సేవకుల గురించి యేసుప్రభు వారు చెప్పాడు, నేను చెప్పడం కాదు. ఏది గొర్రె ఏది తోడేలో, ఏది సాధువుగా లేకపోతే ఏది నిస్వార్థంగా పాస్టర్ గారు ఉన్నాడో, ఏది తిమింగిలలాగా డబ్బంతా మింగేస్తా ఉన్నారో. అయితే డబ్బు రావాలి, ఆ డబ్బంతా కూడా సేవకు ఖర్చు పెట్టాలి. కాబట్టి వ్యక్తిగతంగా వచ్చే డబ్బంతా పాపాత్ములుగా వెళ్ళిపోతున్నారు. ఆనాడు గెహజీకి కుష్ఠరోగం పట్టింది. ఈనాడు డబ్బంతా గడించే సేవకులకి భయంకరంగా వంశాలకి శాపగ్రస్తులు అయిపోతున్నాయి. దయచేసి గమనించండి, ఈ రెండు లక్షల పాస్టర్లు మీరు ఈ వీడియో విని మనందరం కూడా మండాలని కోరుకున్నాను. నేను ఒక మాట మన సహోదరులందరినీ కూడా గట్టిగా ఎందుకు హెచ్చరిస్తున్నానంటే, నా బాధ అంతా ఏంటంటే, మరి సేవకులు ఎందుకు ఇలాగా ఏదో బాధపడుతున్నారు, ఎందుకు చప్పరిల్లిపోతున్నారు, ఎందుకు నులివెచ్చగా ఉండిపోతున్నారు అని నేను బాధపడుతున్నా. ఖచ్చితంగా దేవుని ఆత్మని పోగొట్టుకున్న మహిమను, అంటే మహిమ తిరిగి వచ్చునుగాక సంఘాల్లోని, మహిమ తిరిగి వచ్చునుగాక. మహిమ ఎందుకు ఎప్పుడు వస్తుంది సంఘాల్లోని? మహిమ సంఘాలకు ఎప్పుడు వస్తుంది తెలుసా? కన్నీటితో నిస్వార్థంగా దేవుని కొరకు దుప్పి ఎదురు చూసినట్లుగా మన జీవితాలు ఎదురు చూసినప్పుడు ఖచ్చితంగా దేవుడి మహిమ వస్తుంది. ఆనాడు పిఎం సామ్యూయల్ గారు ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు, గో అద్భుతమైన స్వస్థతలు, భయంకరమైన క్యాన్సర్లు, భయంకరమైన చేతబడి చిల్లంగితనము, చేతబడి శక్తులు మొత్తం పారిపోయినాయి ఏలూరులో. అలాంటి సేవకులుగా మనందరం ఉండాలి. ఎక్కువగా ప్రార్థనలు గడపాలి, ఎక్కువగా నిస్వార్థంగా ఉండాలి. బైబిల్ గ్రంథాన్ని గంటలు గంటలు మనం ధ్యానం చేయాలి. దేవుని కొరకు మన హైందవ సహోదరులు ఎవరు మనకు శత్రువులు కాదు, కానీ వాళ్ళందరినీ సంపాదించుకోవడానికి మనకు నిజం తెలుసు, వారికి నిజం తెలియదు. కాబట్టి వారిని ప్రేమిద్దాం, వారిని మనము ద్వేషించొద్దు, వారిని ప్రేమిద్దాం. ప్రేమతో మనం జ్ఞానంగా ఈ దేశాన్ని దేవుని దేవుని రాజ్యంగా మార్చే విషయంలో మనందరం కృషి చేద్దాం. కాబట్టి ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి, అనేక మందికి పంపించండి. దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదిస్తాడని నేను ప్రకటిస్తూ, అపోస్తుల కార్యం పదో అధ్యాయం ప్రకారంగా విశ్వాసంతో కట్టు వస్త్రాలతో ఒంటి మీద బట్టలతో సేవ చేసిన ఆ పిఎం సామ్యూయల్ గారి యొక్క సేవ ఈ చివరి దినాల్లో అన్ని డినామినేషన్లకు వచ్చును గాక, అందరు సేవకులు బలం పొందుకును గాక అని ఆశీర్వాదాలు ప్రకటిస్తూ, మీరందరూ కూడా ఎవరైనా సేవకులు ఉంటే మీ స్క్రీన్ మీద నాకు నెంబర్ ఉంది, మీ ప్రాంతాల్లో మరి మీ గురించి మీకు నాకు తెలియజేయండి, నేను ప్రార్థన చేస్తాను. దేవుడు ఈ తెలుగు రాష్ట్రాల్ని గొప్పగా గొప్ప అద్భుతమైన చివరి దినాల్లో ఒక ఉజ్జీవం కలిగిన సేవకులుగా, ఉజ్జీవం కలిగిన సంఘాలుగా, మహిమ కలిగిన సంఘాలుగా దేవుడి చివరి దినాలు చేయునుగాక. ఈ తెలుగు రాష్ట్రాల నుంచే ప్రపంచ దేశాలకే మిషనరీలు వెళ్ళాలని నేను ఆశపడుతున్నాను. అది జరుగునుగాక. యేసుక్రీస్తు నామంలో మనందరం కూడా ఉప్పెనలాగా, ఆధ్యాత్మికమైన ఉప్పెనలాగా, అందరూ ఒక్కొక్క క్రైస్తవుడు కూడా ఉప్పెనలాగా మారాలని నేను కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.